మహాశివరాత్రి. శివ అంటే శివుడు, రాత్రి అంటే పార్వతీదేవి. శివరాత్రి, శివ అంటే శివుడు, రాత్రి అంటే పార్వతి. వీరిద్దరికీ వివాహమైన రాత్రే శివరాత్రి. వీరికి పూర్వం వివాహమైన దంపతులు పురాణాలలో కనిపించరు. అందుకే పార్వతీ పరమేశ్వరులను ఆది దంపతులు అన్నారు. వీరి కళ్యాణం జగత్ కళ్యాణానికి నాంది అయినది కనుకనే శివరాత్రి విశ్వానికంతటికీ పర్వదినం అయింది. అంతేకాదు, తమలో ఎవరు గొప్ప అనే విషయంలో బ్రహ్మ విష్ణువులకు మధ్య వాగ్వివాదం జరిగినప్పుడు పరమేశ్వరుడు తేజోలింగముగా ఉద్భవించి వారికి జ్ఞానోపదేశం చేసినది ఈ శివరాత్రి నాడే. అందుకే మాఘ బహుళ చతుర్దశి తిథి నాడు అర్ధరాత్రి సమయాన్ని లింగోద్భవ కాలంగా భావించి శివారాధనలు, శివార్చనలు చేయటం ఆచారమైంది. ఈ శివరాత్రి పర్వదినం నాడే శివపార్వతులకు కళ్యాణం చేసే ఆనందించటం అలవాటైపోయింది. అభిషేకం ఎందుకు చేయాలి? అభిషేక ప్రియం శివ అన్నారు. శివుడు అభిషేక ప్రియుడు. నిర్మలమైన నీటితో అభిషేకం అంటే శివునకు చాలా ఇష్టం. ఇందులో అంతరార్థం ఏమిటంటే, నీరము అంటే నీరు, నీరమునకు ఆధారపడు కనుకనే శ్రీ మహావిష్ణువును నారాయణుడు అన్నారు. నీరు సాక్షాత్తు విష్ణు స్వరూపం. అందుకే శివునకు నీరు అంటే చాలా ఇష్టం. అందుకే శివునికి జలాభిషేకం చేస్తున్నప్పుడు ఆ నీటి స్పర్శతో, నారాయణ స్పర్శానుభూతితో శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణుచ్చ హృదయం శివునకు అభిషేకం చేసే ప్రక్రియలో క్షీరాభిషేకమని, గంధాభిషేకమని, తేనెలో అభిషేకమని చాలా రకాల అభిషేకాలు చోటు చేసుకున్నాయి. కానీ ఈ అభిషేకాలన్నిటికన్నా జలాభిషేకం అంటేనే శివునకు ప్రీతికరం. అందులోనూ గంగా జలాభిషేకం అంటే మహా ఇష్టం. ఎందుకంటే గంగో విష్ణు పాదోద్భవ, విష్ణు పాద జలమైన గంగా శివునికి ఆనందకరం. అందుకే శివుడు గంగను తన శిరస్సు ధరించి గౌరవించాడు. ఆ తర్వాత శివుడు ఇష్టపడే అభిషేకం చితాభస్మాభిషేకం. ఎందుకంటే ఆయన చితాభస్మాంగ దేవుడు కదా. ఈ అభిషేకం ఉజ్జయినిలో మహాకాళేశ్వరునికి ప్రతినిత్యము ప్రాతకాలం తొలి అభిషేకంగా జరుగుతుంది. ఏది ఏమైనా శివాభిషేకం సంతత ధారగా జలంతో అభిషేకించడమే ఉత్తమం. ఎందుకంటే జలాధార శివప్రియ అన్నారు కదా. ఈ అభిషేకాన్ని రుద్రైకాదశిని అనబడే నమక చమకాలతో చేయాలి. అనంతరం మారేడు దళాలతో, తుమ్మి పూలతో అర్పించాలి. నమకంలోని నమశివాయ అను పంచాక్షరి మంత్రంలోను శివ అనే రెండు అక్షరాలను జీవాత్మ అనే హంసకు రెండు రెక్కల వంటివి. జీవుని తరింపజేయటానికి శివాభిషేకం అత్యంత ఉత్తమమైన సులభ మార్గమని వాయుపురాణం చెబుతుంది. వేదేషు చతుర్ధేయం దేవతాను మహేశ్వరం అన్నది సూక్తి. దేవతలతో మహేశ్వరుడు ఎంత గొప్పవాడో వేదాలలో చతుర్భుజీయం అంత గొప్పది. నమక చమకాలు గల ఈ రుద్రదంతో శివునకు అభిషేకం చేస్తే సంతానరాహిత్య దోషాలు, గ్రహబాధలు తొలగిపోతాయని అవస్తంభు ఋషి చెప్పాడు. అందుకే శివుని ప్రతినిత్యం అభిషేకించాలి. అలా ప్రతినిత్యం అభిషేకం చేయటం కుదరని వారు ఈ మహాశివరాత్రి నాడైనా భక్తిగా అభిషేకిస్తే అనంత పుణ్యం పొందుతారు. శివరాత్రౌ అహోరాత్రం నిరాహారో జితేంద్రియ అర్చయేద్వా ఏదాన్యాం యథాఫలమచకం యదృళం మనువ పూజాయాం పరమేకం నిరంతరం తత్ఫలం లభతే సద్యః శివరాత్రౌ మదార్పణాత్. శివరాత్రి నాడు పగలు రాత్రి ఉపవాసం ఉండి ఇంద్రియ నిగ్రహంతో శక్తి వంచన లేకుండా శాస్త్రం చెప్పిన విధంగా నన్ను అర్చించిన వారికి సంవత్సరమంతా నేను అర్చించిన ఫలం ఒక్క శివరాత్రి అర్చన వలనే లభిస్తుందని శివపురాణంలో సాక్షాత్తు శివుడే దేవతలకు చెప్పాడు. శివరాత్రికి ముందు రోజున అనగా మాఘ బహుళ త్రయోదశి నాడు ఏకభుక్తం చేసి ఆ రాత్రి శివాలయ ప్రాంగణంలో నిద్రించాలి. మరునాడు మాఘ బహుళ చతుర్దశి శివరాత్రి పర్వదినం కనుక ప్రాతకాలాన్నే లేచి స్నానాధికాలు పూర్తి గావించుకొని శివాలయానికి వెళ్ళి ఆ రోజు మొత్తం శివుని అభిషేకించాలి. రాత్రంతా జాగరణ చేస్తే శివుని అర్చించాలి. లింగోద్భవ కాలంలో అభిషేకం తప్పనిసరిగా చేయాలి. తరువాత శివపార్వతులకు కళ్యాణం చేసి చతుర్దశి గడియలు పోకుండా అన్న సమారాధన చేయాలి. నమక చమకాలతో అభిషేకం చేయలేని వారు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని పఠిస్తూ చేసిన అదే ఫలాన్ని అనుగ్రహిస్తాడు సాంబశివుడు. బిల్వపత్రాల విశిష్టత. శివపూజలకు బిల్వపత్రాలు, మారేడు దళాలు సర్వశ్రేష్టమైనవి. మారేడు వనం కాశీక్షేత్రంలో తో సమానం అని శాస్త్ర ప్రమాణం. మారేడు దళాలతో శివార్చన చేయటం వల్ల కాశీక్షేత్రంలో శివలింగ ప్రతిష్ఠ చేసిన ఫలం లభిస్తుంది. సాలగ్రామ దాన ఫలం, శత అశ్వమేధ యాగాలు చేసిన ఫలం, 1000 అన్నదానాలు చేసిన ఫలం, కోటి కన్యాదానాలు చేసిన ఫలంతో సమానం. ఒక బిల్వదళంతో శివార్చన చేయటం వలన లభిస్తుంది అని బిల్వాష్టకంలో చెప్పబడింది. ఏకబిలం శివార్పణం అని శివుని అర్చిస్తే అనేక జన్మాల పాపాలు నశిస్తాయి. బిల్వదళంలోని మూడు ఆకులు సత్వ రజ స్తమో గుణాలకు, శివుని త్రినేత్రాలకు, త్రిశూలానికి ప్రతీకలు. ఆ మూడు ఆకులే త్రిమూర్తులు. బిల్వదళం ముందు భాగంలో అమృతం, వెనుక భాగంలో యక్షులు ఉంటారు కనుక బిల్వదళం ముందు భాగాన్ని శివునకు చూపిస్తూ పూజించాలి. ఒకసారి కోసిన బిల్వదళాలు 15 రోజుల వరకు పూజార్హతను కలిగి ఉంటాయి. ఆలోపు ఆ బిల్వదళాలు వాడిన దోషం లేదు. కానీ 3 దళాలు మాత్రం తప్పనిసరిగా ఉండాలి. జాగరణ ఎందుకు చేయాలి? క్షీరసాగర మదన సమయంలో జనించిన హాలాహలాన్ని భక్షించిన శివుడు మైకంతో నిద్రలోకి జారుకొని ఎక్కడ మరణిస్తాడో అన్న భయంతో సకల దేవ రాక్షస గణాలు శివునకు నిద్ర రాకుండా ఉండాలని తెల్లవార్లు శివ సంకీర్తనం చేస్తూ జాగరణ చేశారట. ఆ జాగరణే శివరాత్రి నాడు భక్తులు ఆచారమైంది. జాగరణ అంటే నిద్రపోకుండా సినిమాలు చూస్తూ గడపడం కాదు. జాగరూకతతో శివుని భక్తిగా అర్చించడం. శివుడు నిరాడంబరుడు, శివుడు నిర్మల హృదయుడు, శుద్ధ స్ఫటిక మనస్కుడు. అందుకు నిదర్శనంగా స్ఫటికమాలలు, రుద్రమాలలు ధరిస్తాడు. మహాదేవుడు ఎంతటి నిరాడంబరుడో ఆయన ఆకృతి చెబుతుంది. శరీర వ్యామోహం లేనివాడు కనుకే తైల సంస్కారం లేని జటాజూటంతో చితాభస్మాన్ని పూసుకొని గజ చర్మాన్ని ధరించి పాములను మాలలుగా వేసుకుని నిగర్విగా తిరుగుతాడు. ఆయన జీవన వృత్తి భిక్షాటనము. అందుకనే ఆయనను ఆది భిక్షువు అన్నారు. ఆయన భుజించే భోజన పాత్ర కపాలము, ఆయన నివాస స్థానము శ్మశానము. ఇంతటి నిరాడంబర దేవుడు మనకు ఎక్కడా కనిపించడు. ఈ నిర్జనుడు మనకేం వరాలిస్తాడో సందేహం మనకు అనవసరం. ఈశ్వరుడు ఐశ్వర్య ప్రదాత. ఈశ్వర భక్తుడైన రావణుడు ఎంతటి మహాదైశ్వర్య సంపన్నుడో మనకందరికీ తెలిసిందే. బ్రాహ్మణ వంశంలో జన్మించి వేదాలు అభ్యసించి చేయరాని పాపాలు చేసిన మహాశివరాత్రి నాడు తనకు తెలియకుండానే జాగరణ చేసి శివపూజ చేసి శివప్రసాదం తిన్న గుణనిధి మరణానంతరం శివ సాన్నిధ్యం పొందాడు. అతడే మరుజన్మలో ధనాధిపతి అయిన కుబేరుడిగా జన్మించి ఉత్తర దిక్పాలకుడయ్యాడు. అదే శివరాత్రి మహత్యం. రావణ సంహారం చేసిన శ్రీరాముడు బ్రహ్మహత్య దోషాన్ని పోగొట్టుకోవడానికి సాగర తీరంలో సైకతలింగ ప్రతిష్ఠ చేసి పాప విముక్తుడు అయ్యాడు. ఆ క్షేత్రమే రామేశ్వరం. శివుని శరణగోరి మార్కండేయ యమపాశ బంధ విముక్తుడై చిరంజీవి అయ్యారు. శివునికి తన నేత్రాలతో అర్చించిన తిన్నడు భక్త కన్నప్పగా వాసికెక్కాడు. ఇలా చెబుతూ పోతే ఎందరో మహాభక్తుల చరిత్రలు మనకు దృష్టాంతాలుగా కనిపిస్తాయి. అట్టి నిరాకార నిర్గుణం నిరాడంబర నిగర్వి అయిన ఆ నిటలాక్షుని ప్రేమానురాగాలు అనంతం. ఎల్లలు లేనిది ఆయన మమకారం. శివ అని ఆర్తిగా పిలిస్తే చెంత నుండే ఆశ్రిత వత్సలుడాయన. దేహం నుండి జీవం పోయి పరలోకానికి పయనమయ్యే వేళ ఆ పార్థివ దేహం వెంట కన్నీళ్లతో భార్య గుమ్మం వరకే వస్తుంది. బిడ్డలు బంధువులు మరుభూమి వరకు వస్తారు. ఆ తర్వాత వెంట ఎవరు రారు. కపాల మోక్షం కాగానే అందరూ రుణం తీరిపోయిందని వెళ్ళిపోతారు. దిక్కులేక అనాథ కాష్టంలా కాలుతున్న ఆ కాష్టం దగ్గర నీకు నేనున్నానుగా దిక్కు అంటూ త్రిశూలపాణి తోడుగా నిలబడే దేవదేవుడు శివుడు ఒక్కడే. పంచభూతాత్మకమైన పార్థివ దేహం చితాభస్మంగా మారే వరకు సాక్షిభూతుడిగా నిలబడే భూత గణపతి ఆ పరమేశ్వరుడు ఒక్కడే. ఇది చాలదా మన జన్మకు? ఏమిస్తే ఆయన సదాశివుని రుణం తీరుతుంది? భక్తిగా ఓ గుక్కెడు నీళ్లతో అభిషేకం చేయడం తప్ప, ప్రేమగా ఓ మారేడుదళం నమస్కరించడం తప్ప, తృప్తిగా నమశివాయ అంటూ నమస్కరించడం తప్ప. అందుకే మహాశివరాత్రి నాడైన మహాదేవుని స్మరిద్దాం, మోక్ష సామ్రాజ్యాన్ని అందుకుందాం. ఈశాన్యత విద్యానాం ఈశ్వర స్వరూప భూతానాం బ్రహ్మాధిపతీతం బ్రాహ్మణదేవాతీర్ బ్రహ్మ శివాయో అస్తు. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ.